మీరు ఒక మెడికల్ షాప్ ఓనరా? ప్రతిరోజు మెడిసిన్ స్టాక్ ఎంట్రీ, వాటి యొక్క ఎక్స్పైరీ డేట్ గుర్తుపెట్టుకోవటం, బిల్లులు సేవ్గా ఉంచుకోవటం, ఇవన్నీ గందరగోళంగా అనిపిస్తున్నాయా? ఇప్పుడు వీటన్నిటికీ ఒకే పరిష్కారం, మిడి స్టాక్ ట్రాకర్ అనే స్మార్ట్ వెబ్ యాప్. ఈ యాప్ ముఖ్యంగా మెడికల్ షాప్ యజమానుల అవసరాలకు అనుగుణంగా డిజైన్ చేయబడింది. ఇందులో మీకు ఉపయోగపడే ఫీచర్లు ఇవే. మెడిసిన్ స్టాక్ ఎంట్రీ: మెడిసిన్ యొక్క పేరు, batch number, quantity, expiry date, usage code వంటి వివరాలతో స్టాక్ను ఎంటర్ చేయొచ్చు. ఈ సమయంలోనే ఆ మెడిసిన్ యొక్క బిల్ను కూడా మీ ఫోన్లోని కెమెరా ద్వారా ఫోటో తీసి లేదా గ్యాలరీ నుంచి అప్లోడ్ చేయొచ్చు. ఇన్వాయిస్ అప్లోడ్: ఇకపైన పేపర్ బిల్లు వెతకాల్సిన అవసరం లేదు. ప్రతి మెడిసిన్ బిల్ని యాప్లోనే సేవ్ చేసుకోవచ్చు. స్టాక్ వాడకం నమోదు, స్టాక్ యూసేజ్ ఎంట్రీ: మీరు విక్రయించిన లేదా వాడిన మెడిసిన్ని యూసేజ్ కోడ్ ఆధారంగా ఎంటర్ చేయవచ్చు. ఎవరు వాడారు, ఎప్పుడు వాడారు అన్నది ట్రాక్ చేయవచ్చు. బ్యాలెన్స్ స్టాక్ చెక్: మీరు కొనుగోలు చేసిన మొత్తం స్టాక్, వాడిన స్టాక్, ఇంకా మిగిలిన స్టాక్ అన్ని క్లియర్గా చూపిస్తుంది. తక్కువ స్టాక్ ఉన్న మెడిసిన్ను ముందుగానే గుర్తించి మీకు తెలుపుతుంది. ఎక్స్పైరీ అలర్ట్స్: మీ దగ్గర ఉన్న మెడిసిన్ ఎప్పుడు ఎక్స్పైర్ అవుతుందో ముందుగానే అలర్ట్ ఇస్తుంది. అందువలన మీరు ఆ మెడిసిన్లు తిరిగి రిటర్న్ చేయొచ్చు లేదా తొందరగా విక్రయించవచ్చు. డౌన్లోడ్ ఇన్వాయిస్లు: యూసేజ్ కోడ్, మెడిసిన్ పేరు, టైప్ లేదా బ్యాచ్ నెంబర్ ద్వారా మీకు కావలసిన బిల్ని వెతికి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక మాన్యువల్ రికార్డ్స్, డైరీస్, ఫైల్స్ వీటితో పని లేదు. మెడి స్టాక్ ట్రాకర్తో మీ షాప్ను డిజిటల్గా నిర్వహించండి. ఈ యాప్ ప్రతి ఒక్కరికి అర్థమయ్యే సులభమైన రీతిలో ఉండేలా డిజైన్ చేయబడింది. ఇది ఒక వెబ్ యాప్. మీ ఫోన్ లేదా కంప్యూటర్లో బ్రౌజర్లోనే పనిచేస్తుంది. డౌన్లోడ్ అవసరం లేదు. డెమో చూడాలంటే స్క్రీన్ పై ఉన్న క్యూఆర్ కోడ్ను స్కాన్ చేయండి లేదా లింక్ ద్వారా చూడండి. మరింత సమాచారం కోసం మమ్మల్ని సంప్రదించండి. Presented by S R A I Solutions. Contact WhatsApp eight three zero nine two zero six three four four. Medi Stock Tracker, ప్రతి మెడికల్ షాప్ ఓనర్ తప్పనిసరిగా ఉపయోగించాల్సిన యాప్.